Good morning viewers, welcome to our channel Simple Drawing. ఈరోజు మన వీడియో వచ్చి ఎయిట్ లెటర్తో మనం సింపుల్గా ఒక క్యూట్గా ఉండే అమ్మాయిని గీయడం ట్రై చేద్దాం. ఫస్ట్ ఎయిట్ నేను ఎలా డ్రా చేసుకున్నానో అలా డ్రా చేయండి. తర్వాత మీరు ఇక్కడ రైట్ సైడ్లో చెవి సింపుల్గా ఇలా డ్రా చేయడం చూడండి. సేమ్ అదేవిధంగా లెఫ్ట్ సైడ్ కూడా డ్రా చేయండి. ఇప్పుడు మిడిల్లో నుండి ఇలా ఇది హెయిర్, పైన ఇది రబ్బర్ బ్యాండ్ అన్నమాట. ఇలా చేసాక కొంచెం లైట్గా ఇలా డ్రా చేయండి. నెక్స్ట్ వచ్చి మనం ఐస్ గీయడం చూద్దాం. ఇది హాఫ్ కర్వ్ తీసుకోండి, సేమ్ ఇక్కడ ఒక హాఫ్ కర్వ్ తీసుకొని మళ్ళీ కింద ఒక హాఫ్ కర్వ్ తీసుకొని అందులో మిడిల్లో సర్కిల్ గీయండి, హాఫ్ సర్కిల్. మీ డ్రాయింగ్ చేసేటప్పుడు left side right side same ఉండేలా చూసుకోవాలి. తర్వాత సింపుల్గా ఇలా డ్రా చేయండి. మీకు సింపుల్ వేలో ఉండేలాగా నోస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఒకటి ఇలా గీసేసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ సర్కిల్ అంతే. ఇక్కడ క్యూట్గా ఒక డాట్ కింద నేను చూపించిన విధంగా చూ డ్రా చేయండి. మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చేసేది. గౌన్ లైట్గా డీటెయిల్స్ ఇద్దాం ఇట్లా. ఇలా సింపుల్గా ఎయిట్ లెటర్స్తో మనం ఈజీగా డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి మన ఛానల్ని.